పెద్ద పెద్ద చదువులు చదవటం, ఉన్నత విద్యను అభ్యసించి మంచి సక్సెస్ ని సాధించడం అనేది ప్రతి ఒక్కళ్ళ కల. అయితే పేద విద్యార్థులకు ఇది ఎప్పటికీ ఒక కలగానే మిగిలిపోతుంది. ఇక భిక్షాటన చేసుకునే వాళ్ళు అలాంటి వాళ్ళకైతే ఇది ఊహకందని విషయం అని మనం చెప్పుకోవచ్చు. దాదాపు అసాధ్యంగానే కనిపిస్తుంది. సో ఇలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు మంత్రి nara lokesh. ఆయన చొరవతో ఈ రోజు నెల్లూరులో విఆర్ స్కూల్లో జరిగినటువంటి ఓపెనింగ్ కార్యక్రమంలో మంత్రి nara lokesh ఇద్దరు భిక్షాటన చేసే పిల్లలు పెంచలయ్య, వెంకటేశ్వర్లకు అడ్మిషన్ ఇప్పించారు. సో స్వయంగా ఆయనే అడ్మిషన్ ఫామ్ ని ఇచ్చారనమాట. సో అలాగే ఆయన మాట్లాడుతూ ఈ ఇద్దరు పిల్లలకి అడ్మిషన్ ఇప్పించడం చాలా సంతోషంగా ఉందని, వాళ్ళు ఈ స్కూల్లో చదువుకొని మంచి ఉన్నత భవిష్యత్తును సాధించాలని, అలాగే మా సహకారం ఎప్పుడు ఉంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా ఆయన పోస్ట్ చేశారు. సో మొత్తానికైతే ఇద్దరు పిల్లల భవిష్యత్తుకి బంగారు బాట వేసిన nara lokesh అయితే ఖచ్చితంగా మనం అభినందించాల్సిందే. సో ఇలాంటి ఎంతో మంది ఇంకా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా బాగా చదువుకొని మంచి భవిష్యత్తును పొందాలని అయితే మనం కోరుకుందాం.